శ్రీమతి DR.TK.Chudamani గారికి విశేష పురస్కారాలు లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి హృదయపూర్వక అభినందనలు. ఉద్దండ పండితుల చేత వారి కరకమలాల నుంచి పురస్కారాలు అందుకోవడం మహద్భాగ్యం. ఇలాగే ముందు ముందు కూడా వారి పాండిత్యానికి, విదుషీమణిత్వానికి అనుకూలంగా మరిన్ని పురస్కారాలు అందుకోగలరని చెప్పి ఆకాంక్షిస్తూ ఆశిస్తున్నాను. దేశానికి అత్యుత్తమ పురస్కారమైనటువంటి పద్మ పురస్కారాలను కూడా వారు ప్రెసిడెంట్ గారి కరకమల నుంచి అందుకోగలరని, అలాగే మన చిన్నజీయర్ స్వామి వారు ప్రవేశపెట్టినటువంటి రకరకాల పురస్కారాల్లో ఉత్తమమైనటువంటివి కూడా వారు అందుకుంటారని చెప్పి ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. వారికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు, దాసోహములు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. రఘునాథ దేశికులు విశిష్ట విశేష పురస్కార గ్రహీత అయినటువంటి మన ఆచార్యులు విదుషిమణి శ్రీమతి DR.TK.Chudamani అమ్మగారికి ముందుగా నమస్సుమాంజలు, శుభాభినందనలు. పురస్కారాలతో అమ్మగారు గౌరవించబడ్డారు అనడం కంటే అమ్మగారిని వరించడం వల్లనే ఆ పురస్కారాలకి గౌరవం దక్కిందనేది దాసుడి తాలూకా అభిప్రాయం. ఇకపోతే ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉభయ వేదాంత శ్రీసూక్తులను ప్రవర్తింపచేస్తూ సాంప్రదాయ సౌరభాలను వెదజల్లుతున్నటువంటి మన ఆచార్యులు DR.TK.Chudamani అమ్మగారు దేశ విశిష్ట పద్మ పురస్కారాలకు కూడా ఏనాడో అర్హత కలిగి ఉన్నారు. అడియేన్ అప్పలరాజు లలిత రామానుజ దాసన్. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మగారికి అనేక దాసోహాలు. శ్రీ రఘునాథ దీపిక విశిష్ట పురస్కారం, విశేష పురస్కారం లభించినందుకు అమ్మగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మగారు సహజంగా అధ్యాపకని చిరునవ్వుతో గోదమ్మలా శాసించగలరు, యశోదమ్మలా ప్రేమను పంచగలరు. సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఎంతో చక్కగా చెబుతూ అందరిలోనూ చక్కటి పరివర్తన తీసుకొచ్చారు. అమ్మవారి ఆశయాలు చక్కగా నెరవేరాలని, సుఖ సంతోషాలతో అమ్మగారు ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
దాసోహం స్వామి. చూడామణి అమ్మగారికి విశిష్ట పురస్కారం వచ్చినందుకు అనేక అనేక ధన్యవాదాలు. చాలా సంతోషం స్వామి. అమ్మవారి దగ్గర మేము తిరువాయ్మొళి నేర్చుకోవటం, ఈ ఆచార్య పరంపరలో ఉండటం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మేము చాలా సంతోషించాము. అమ్మవారికి మంచికి, మా అమ్మగారికి చక్కటి పురస్కారం వచ్చింది. ఆవిడకే తగును అలాంటి పురస్కారాలు అని మేము అనుకున్నాము.